హాయ్ అండి, ఈరోజు వ్లాగ్లో అయితే నేను నా మార్నింగ్ రొటీన్ అలాగే సంక్రాంతి పండగ కోసం నేను ముందు నుంచే వంటగది అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. స్టార్టింగే వంటగది నుంచి మొదలు పెట్టాను, ఎందుకంటే ఫస్ట్ ఇది అయిపోయింది అనుకోండి పెద్ద టాస్క్ కదా మనకి వంటగది క్లీన్ చేసుకోవటం. సో ఇవన్నీ ఈ వ్లాగ్లో ఉండిపోతున్నాయి అనమాట. ఫస్ట్ అయితే మార్నింగ్ రొటీన్ షేర్ చేసుకుంటాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ రొటీన్ ఏముందండి, బ్రేక్ఫాస్ట్ లంచ్ ఇవన్నీ బాక్స్లోకి మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా. సో నేను కూడా అంతే. ఆ రోజైతే నేను క్యాబేజీ లంచ్కి పెట్టుకున్నానండి బాక్స్లోకి అని చెప్పి. ఒక పక్క క్యాబేజీ ఉడుకుతూ ఉంది, ఇంకో పక్క ఏంటంటే కట్ చేస్తూ ఉన్నాను అనమాట సగం సగం. ఒక పక్క అది బాయిల్ అయ్యేలోపు ఇది కట్ అవుతూ ఉంటుంది, ఇది కూడా కట్ చేసుకోవచ్చు అని చెప్పి. ఇంకో పక్క పచ్చెనపప్పు నేను క్యాబేజీలు వేసి వండుతాను అనమాట. అది ఉడకపెడుతున్నాను, నానబెట్టింది నాకు అంత నచ్చదనమాట. ఇంకోటేమో ఐషుకి స్వీట్ కాను ఏమంటారు స్నాక్స్లోకి పెట్టుకుంటున్నాను. ఇంకో పక్క టీ. ఇవన్నీ జరుగుతూ ఉండగా సడన్గా గ్యాస్ అయిపోయింది. సడన్గా కాదులేండి, అది ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్ అవుతున్నట్టుంది దగ్గర దగ్గరగా. నాకు టూ మంత్స్ అయితే గ్యాస్ ఎప్పుడూ రాదండి. నేను పెద్దగా పిండి వంటలు కూడా ఏం చేయను, కానీ ఎందుకు నాకు సిలిండరు త్వరగా అయిపోతుంది, ఎందుకనేది ఏంటనేది నాకు తెలీదు. చాలామందికి త్రీ మంత్స్ టూ మంత్స్ ఫుల్గా వస్తుంది. వాళ్ళు పిండి వంటలు చేస్తారు, పొద్దున సాయంత్రం కర్రీస్ చేస్తారు. నేను ఒక పూటే వంట చేసేది, ఆయన కూడా నాకు ఎందుకో మరి త్వరగా అయిపోతుంది. మీలో ఎంతమంది సిలిండర్ మీకు మీరే పెట్టుకుంటారనేది కూడా నాకు కామెంట్ చేయండి. మనమే పెట్టుకోవాలండి, అంటే మగవాళ్ళు పెట్టకూడదని కాదు, చిన్న పని కదా, ప్రతిదానికి మగవాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదని అయితే అనుకుంటాను. నాకైతే అస్సలు రాదండి సిలిండర్ పెట్టడం పెళ్ళైన కొత్తలో. ఎందుకు రాదు అంటే నేను మా ఇంట్లో మా అమ్మ ఎప్పుడూ సిలిండర్ పెట్టడం నేను చూడలేదు. నాకు మా నాన్న పెట్టడమే చూసున్నాను కాబట్టి ఓహో ఇది మగవాళ్ళు చేసే పని, ఆడవాళ్ళు చేయలేరు, రాదు అన్న థాట్లో ఉండేదాని అనమాట. ఇంకా నా పెళ్ళైనప్పుడు కూడా అంతే, నాకు పెట్టడానికి ధైర్యం సరిపోయేది కాదు. మా వారు పెట్టు ఏం కాదు, అని చెప్తున్నా కూడా నాకు భయం వేసేది అనమాట. అలవాటు లేదు, ప్లస్ అమ్మో ఎలా పెట్టుకుంటామో ఏమో, మనం కరెక్ట్గా పెట్టుకోము, మగవాళ్ళు అయితే బాగా పెడతారు అన్న ఒక థాట్లో ఉండి ఆ భయంతో పెట్టుకోవాలి. కరెక్ట్గా పెట్టినా కూడా అది నిలబడదు, పేలిపోతుందేమో అన్న భయం వచ్చేదండి. బట్ కానీ మనం నేర్చుకోవాలి, ప్రతి చిన్న పని మీద పక్క వాళ్ళ మీద ఆధారపడకూడదు. ఇంట్లో మగవాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది అది. గ్యాస్ అయిపోగానే ఫోన్ చేసి గ్యాస్ అయిపోయిందంటే ఆఫీస్ నుంచి వాళ్ళు రాలేరు కదండి, నేర్చుకోవాలి. సో ఒక వన్ ఒక వన్ ఇయర్ కొంచెం అలా నడిచింది. ఆ తర్వాత నేనైతే నేర్చేసుకున్నాను, ఎప్పుడు నేనే పెట్టుకుంటా అండి. ఆ రోజు టీ పొయ్యి మీద పెట్టాను కదా, ఈ మధ్యకాలంలో నేను బెల్లం వేసి టీ టీ పెట్టుకుంటున్నాను షుగర్కి బదులు. అది విరిగిపోతుంది ఒక్కోసారి, బెల్లం వేస్తే ఏంటంటే పాలు అలా ఇరిగిపోతాయి అనమాట. ఆ రోజు కూడా అలా ఇరిగిపోయినాయి, గ్లాస్ పాలు వేస్ట్ అయిపోయినాయి అని చాలా బాధ అనిపించింది. ఇంకా అది morning వరకు అలా జరిగిందండి. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చి ఇదంతా cleaning పెట్టేసేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ టూ డేస్ నుంచి క్లీన్ చేసుకుని ఉంచుకున్నానండి సామాన్లన్నీ, వంటగది సామాన్లు కొంచెం కొంచెంగా నాకు కుదిరినప్పుడల్లా కొంచెం చీర ఫాల్స్ జిగ్జాగ్స్ వస్తున్నాయి కదా, అవి చూసుకుంటూ అంటే అవ్వట్లేదన్నమాట. ఒకేసారి ఎందుకులే, రోజుకి ఒక one hour two hours spend చేసుకుని పెట్టుకుందాము అని చెప్పి అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈ సామాన్లన్నీ ఏంటంటే క్లీన్ చేసిన బాక్స్లో వేసుకోవాల్సినవి అనమాట. కొన్ని అలా ఉంచేసాను, ఒకేసారి క్లీన్ చేసి పెట్టుకుందాము అని చెప్పి. మధ్యలో టీ టైం అయితే టీ పెట్టుకుని ఒక పక్క మర్చిపోయాను, ఆ కప్లో పోసి పెట్టుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట. ఇంక ఇవన్నీ సర్దుకుంటుండగా మళ్ళీ అటు చూస్తే టీ కనిపించాయి. ఓ టీ చల్లారిపోయినాయి, ఇంకా ఏం చేస్తాం, మళ్ళీ వెళ్ళి వెయిట్ చేసుకోలేం కదా అని చెప్పి ఇంకా అలా చల్లారిపోయిన టీ తాగుతూ ఏదో తీక్షణంగా ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. సో మీరు కూడా సంక్రాంతికి పనులు స్టార్ట్ చేశారా లేదా అనేది నాతో చెప్పండి. ఎందుకంటే కొంచెం కొంచెంగా చేసుకున్నాం అనుకోండి, మనం ఓ చేసేసుకున్నాం టైర్డ్ అయిపోయామన్న ఫీలింగ్ మనకు ఉండదు. అందుకే నేను కూడా కొంచెం కొంచెంగా చేసుకుంటున్నానండి. కిచెన్ అయితే డీప్ క్లీనింగ్ అయిపోయింది. ఇంకా మిగిలిన రూమ్స్ అన్నీ కొంచెం కొంచెంగా చేసుకుంటానండి. ఒక్కొక్క రూము టూ డేస్ అలా పెట్టుకుంటాను. మెయిన్ కిచెనే కదా, కిచెనే మనకు టూ డేస్ పడుతుంది. ఆ రూమ్స్ అంతేం పట్టవు కదండి. కబోర్డ్స్ ఏమన్నా పేపర్స్ మారిస్తే పడతాయి అంతే, లేకపోతే వన్ డేలో క్లీన్ అయిపోతుంది. కాబట్టి వన్ వీక్ మ్యాక్సిమం వన్ వీక్లో మనం హౌస్ అంతా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ పెట్టేసుకుంటున్నానండి నేను. ఇవన్నీ అయ్యేసరికి మనకి పిండి వంటలు చేసుకునే టైం వచ్చేస్తుంది. నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్దాం అనుకుంటున్నాను ఈసారి సంక్రాంతికి. ఫోర్ ఇయర్స్ నుంచి ఏంటో సంక్రాంతికి అయితే అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళట్లేదండి. బాగా చేస్తారు మాకు అటు సైడు, అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో బాగా చేస్తుంటారు కదా సంక్రాంతి, అలాగా మా వైపు కూడా బాగా చేస్తారనమాట. అందరూ వస్తారు ఎక్కడి నుంచి అయినా సరే. సో వెళ్ళాలి అని బాగా అనిపిస్తుంది, చూద్దాము. వెళ్ళాలని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నానండి. వెళ్తే టెన్త్న వెళ్దాము అనుకుంటున్నాను. మనకి సెప్టెంబర్ నుంచే బుకింగ్ అయిపోయినాయి అనమాట టికెట్స్, అస్సలు లేవు ట్రైన్కి. ఇంకా చచ్చినట్టు బస్కే వెళ్ళాలి, నాకేమో బస్ అస్సలు పడదు.
ఇంకా చూసి అదే బస్కి వెళ్ళాలంటే నాకు బాగా ఇబ్బందిగా అనిపిస్తుందండి జర్నీ, ఎందుకో తెలియదు, తెలియదు కాదు పడదనమాట. బస్సు, కారు ఇవి పడవు, ట్రైన్ అయితే కంఫర్టబుల్గా అనిపిస్తుంది. సో బస్సుకి కదా అని చెప్పి ఆలోచిస్తున్నాను. వెళ్తే మాత్రం టెన్త్ కల్లా వెళ్ళిపోదాము, లెవెను ట్వెల్వ్ పిండి వంటలు అవి చేసుకున్న థర్టీన్త్ నుంచి ఇంకా కొంచెం అందరూ వచ్చేస్తారు కదా ఊర్లో, సరదాగా ఉంటుంది. ఏమైనా గేమ్స్ అవి కండక్ట్ చేస్తూ ఉంటారు ముందు టూ డేస్ నుంచి అని ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా ఆ లోపు ఏంటంటే ఇంకా మా వారు ఇక్కడే ఉంటారు, హైదరాబాద్లోనే ఉంటారు, లేకపోతే అత్తయ్య వాళ్ళు ఇంటికి వెళ్తా అంటున్నారు మా వారైతే. సో ఆయన ఉన్నా ఒకవేళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఏమన్నా ఒక రెండు రకాలు వండి పెట్టేసేలేను అనుకోండి పిండి వంటలు, కొంచెం ఆయనకి ఏదన్నా తినడానికి ఉంటుంది, టైంపాస్ అవుతుంది కదా అని చెప్పి అనుకుంటున్నాను. సో పిండి వంటలు ఏమన్నా చేస్తే కనుక అవి కూడా షేర్ చేసుకుంటానండి. నేను చేస్తే మాత్రం ఫస్ట్ కజ్జికాయలు చేస్తాను, అవి నాకు చాలా ఇష్టం. నెక్స్ట్ అరిసెలు చేద్దాం అనుకుంటున్నాను, ఈ ప్లాన్లో అయితే ఉన్నాను. సో చూడాలి అప్పటికి ఏమవుతుందో. ఇంకా వంటగది సామాన్లన్నీ కొంచెం ఆల్మోస్ట్ సర్దుకున్నానండి. ఇంక ఈ ర్యాక్లో కొన్ని సర్దేసేయాలి, పేపర్స్ అవి మార్చేసుకున్నాను అనమాట నైట్ అదంతా. ఇంకా అక్కడ సర్దాలి. ఇంకా ఆ లోపు ఏంటంటే ఐషుని తీసుకొచ్చే టైం అవుతుంది. టైం కూడా త్రీ టెన్ అయిందండి. త్రీ థర్టీ ఫైవ్కి అలా స్టార్ట్ అవుతాను ఇంటి నుంచి. ఇక్కడ టూ కబోర్డ్స్ ఇచ్చారు కదా, ఒక కబోర్డ్లో అచ్చంగా నేను కిచెన్ సామాన్లు పెట్టుకుంటాను, ఇంకో పక్కేమో కిరాణా పెట్టుకుంటా అన్నమాట. కిరాణా పెట్టుకునే ర్యాక్స్లో కొన్ని కొన్ని క్లీన్ చేసేసాను, కొన్ని ఇవిగోండి ఇవన్నీ ఉన్నాయన్నమాట. చూసి అవి సర్దేశాక ఇవి తీసి క్లీన్ చేయాలి అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసానండి. Bedsheets first bedsheets clean చేసేస్తున్నాను, నెక్స్ట్ కర్టన్స్, ఇలా ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. సంక్రాంతికి నేనైతే ఇది గోద్రేజ్ జెంటిల్ వాడతానండి. మనకి కొంచెం తక్కువ కాస్ట్లో అయిపోతుంది, మంచి వాసన వస్తుంది, మనకి కంఫర్ట్ కూడా వేయాల్సిన అవసరం ఉండదండి. ఎప్పుడన్నా పిల్లల యూనిఫామ్కి అలా వేసుకుంటే సరిపోతుంది. నాకు బాగా అనిపించింది అనమాట. నేనైతే అమెజాన్లో తెప్పి అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో తెప్పిస్తారండి మా వారు. మనకి డీమార్ట్లో వాటికన్నా ఇంకా కొంచెం తక్కువకు వస్తుంది. ఈసారి తెప్పించినప్పుడు మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను నాకు ఎంత తక్కువలో వస్తుంది ఏంటి ఏంటి అని చెప్పి. సో ఇంకా సగం సర్దేశాను కదండి, ఇంకా సగం ఉంది. అవి సర్దిన తర్వాత ఇంకా ఆ రోజు చేయాల్సిన పనిలో ఇంకా ఇది ఒకటి అనమాట. చీరలు అవి వచ్చాయి, త్రీ త్రీ శారీస్. ఒకటి ఫాల్ కుట్టి జిగ్జాగ్ చేయాలి, మిగతా రెండు జస్ట్ జిగ్జాగ్ చేస్తే సరిపోతుందండి చీర అంచులు. సో ఇవి కూడా చూడాలి, అయితే ఈరోజు చేస్తానండి, లేకపోతే నెక్స్ట్ డే ఇద్దాంలే అని చెప్పి పక్కనైతే పెట్టాను. ఇంకా స్నానం చేసి రెడీ అయిపోయానండి. ఆ రోజు అంతా హౌస్ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను కదా, అందుకని చెప్పి ఆఫ్టర్నూన్ వరకు ఇంకా రెడీ అవ్వలేదు. ఇంకా ఐషుని తీసుకురావడానికి అయితే రెడీ అయ్యి వెళ్తున్నాను అనమాట. టైం వచ్చి త్రీ థర్టీ ఫైవ్ అయిపోయింది. ఇక్కడ నుంచి స్కూల్కి వెళ్ళేసరికి ఒక ఫైవ్ మినిట్సే పడుతుందండి, ఎందుకంటే బండి మీదే కదా, పెద్ద దూరం ఏం కాదు. నేను వెళ్ళేసరికి ఐషు రెడీగానే ఉంటుంది, ఒక ఇంకో ఫైవ్ మినిట్స్లో తీసుకొచ్చేస్తాను అనమాట. ఇలా టెన్ మినిట్స్ పడుతుంది అంతే. నియర్ బైనే వేసుకున్నాను, లాంగ్ వేయటం నాకు ఇష్టం లేదండి, చిన్నదే కదా. టెన్త్ క్లాస్ వరకు నియర్ బై ఉన్న స్కూల్లో ఉంటే సరిపోతుంది. ఇంకా టెన్త్ తర్వాత నుంచి అంటే ఇంకా మనం చెప్పలేం కదా.
ఇంకా అలా ఉంటుందండి. ఐషుని స్కూల్ నుంచి తీసుకొచ్చాక తను హో తనే చేసేసుకుంటుంది హోంవర్క్. మ్యాథ్స్ ఏదైనా డౌట్ ఉంటే అడుగుతుంది, అంతవరకే. కొంతసేపు చదువుకుని ఫస్ట్ స్నాక్స్ తినేసి చదివేసుకుని ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిపోతుంది అనమాట. కొంతసేపు సిక్స్ థర్టీ అలా అయ్యాక వస్తుంది. ఇంక ఇలా ఈవినింగ్ రొటీన్ ఉంటుందండి. ఇంకా పాలు కాచేస్తాను. ఆ టైంకి పాలు వచ్చేస్తాయి సిక్స్ అయిపోగానే. ఫస్ట్ పాలు పొయ్యి మీద పెట్టేసేసాను అనుకోండి, నాకు తోడే చలికాలం కదా కొంచెం త్వరగా తోడేస్తే నాకు మార్నింగ్కి పెద్ద ఇబ్బంది ఉండదని చెప్పి పాలు కాచేసుకుంటున్నాను. అలాగే ఆ రోజు డిన్నర్ కూడా ఈవినింగ్ టైం త్వరగా పెట్టేస్తున్నానండి. చలికాలం కదా, మళ్ళీ ఫుడ్ డైజెషన్ అవ్వడానికి టైం పడుతుంది పిల్లలకి అని చెప్పి సెవెన్ థర్టీ లోపే ఫుడ్ పెట్టేస్తాను. అలాగే జ్యూస్ తీస్తున్నాను అనమాట, ఆరెంజ్ జ్యూసు. ఐషు కొంచెం జ్యూస్ తాగుతుంది ఈ మధ్య. మా వారు కూడా నైట్ ఫుడ్ తినటం ఎప్పుడో మానేశారు. అంతకుముందు టిఫిన్ అన్న తినేవాళ్ళు, ఈ మధ్య టిఫిన్ కూడా తినట్లేరు. టూ మంత్స్ నుంచి ఒట్టి ఫ్రూట్ ఫ్రూట్సే అనమాట ఈవినింగ్ టైము. సో అందుకని ఆయన కోసం అయితే జ్యూస్ తీస్తున్నానండి. మామూలుగా అయితే తింటారు, ఇలా జ్యూస్ ఏం తాగరు. కాకపోతే ఈ ఆరెంజెస్ చాలా పుల్లగా ఉన్నాయి. అంతేకాకుండా గింజలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. తింటుంటే చాలా డిస్టర్బెన్స్గా <laughs> ఉంటుంది అనమాట. చాలా గింజలు ఉన్నాయి టూ మచ్గా. ఒకటి రెండు అయితే పర్లేదు, అంటే వీక్ అంతా కావాలి కదా అని చెప్పి టూ కేజెస్ అలా తెస్తామండి ఐషుకి వాళ్ళ డాడీకి ఇద్దరికి అని చెప్పి. ఇంకా ఎక్స్ట్రా వేరే ఫ్రూట్స్ కూడా ఉంటాయి. ఇంకా అవి అవ్వవు కదా టూ కేజెస్ అంటే, అందులోనూ అంత పుల్లగా ఉన్నాయి అసలు తినలేము. నేనే తినలేకపోయినంటే ఇంక వాళ్ళిద్దరు అసలు తినరండి. నేను కొంచెం పులుపు తీపి ఇవి కొంచెం ఎక్కువగా తినడానికి ఇష్టపడతాను, వాళ్ళు కొంచెం తక్కువే తింటారు. అందుకని జ్యూస్ అనుకోండి కొంచెం త్వరగా సేల్ అయిపోతాయి కదా, ఒక టూ త్రీ డేస్లో అయిపోతాయి కదా అని చెప్పి ఆ టూ త్రీ డేస్ అచ్చంగా జ్యూస్ తాగుతూ ఉన్నారనమాట ఐషు వాళ్ళ నాన్న ఇద్దరు. నేనైతే వాళ్ళ నాన్నకి తీసేసాను, ఐషు అయితే తనకి తీసుకుంటుంది. చాలామంది మా పిల్లలు ఎప్పుడు చూసినా ఫోన్ చూస్తూ ఉంటారండి, చదువుకున్న తర్వాత ఆటలకు కూడా వెళ్ళరు, ఎందుకు అర్థం కాదండి అంటారు. నాది కూడా అండి ఆ కంప్లైంట్. ఎందుకు అంటే ఒక విషయం అండి, మనం పిల్లలకి మన ఇంట్లో ఏ పని చెప్పము. నా నేను అంతే ఇంక్లూడింగ్, నాకు ఈ మధ్య తెలుస్తుంది. ఐషు ఆ అమ్మాయి అని కాదు అబ్బాయి అని కాదు, మనం ఇంట్లో ఏదన్నా పని చేసుకుంటున్నప్పుడు వాళ్ళు చెయ్యాలని ఇంట్రెస్ట్ వాళ్ళకి ఉంటుంది. మనం వాళ్ళకి లేదనుకోండి, మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తుంటే వాళ్ళకి అదొక ఏమంటారు అదొక టైం పాస్ లాగా అయిపోతుంది. కాబట్టి వాళ్ళకి టీవీ మీదకి ఫోన్ మీదకి పెద్ద ఇంట్రెస్ట్ చూపించరు అనమాట. సో ఐషు కూడా అంతే, అంతకుముందు కొంచెం ఫోన్ ఎక్కువ చూసేదనమాట. ఎందుకు ఇలా అస్తమానం ఫోన్ చూస్తున్నావు ఐషు అని కోప్పడుతుంటే, నాకు ఏం తోస్తుందమ్మా నువ్వు పని చేసుకుంటావు, నాన్న ఆఫీస్ పని చేసుకుంటా, నేను ఏం చేయాలి అంటూ ఉండేది. సో నాకు అప్పుడు అనిపించింది తనకి ఏమీ తోచక ఫోన్ చూస్తుందా అని. ఇంకా అప్పటి నుంచి ఏంటంటే అండి, నేను ఇంట్లో ఏదో ఒక పని చెప్తున్నాను, తను ఎలా చేస్తుందా అన్న విషయం పక్కన పెడితే చేయగా చేయగా వాళ్ళకి ఆ పని మీద శ్రద్ధ వస్తుంది. మనకంటే బాగా పిల్లలే చేయగలరండి. ఇప్పుడు జ్యూస్ అని కాదు, ఎప్పుడైనా బాగాలేదనుకోండి నేను ఇల్లు తుడుచుకుంటే తను తడిగుడ్డ పెడుతుంది. ఈ మధ్యకాలంలో కొంచెం ఎప్పుడైనా వెజిటబుల్స్ కట్ చేసేస్తుంది, కూర పొయ్యి మీద పొయ్యి మీద వేసాను అనుకోండి అది కదుపుతూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి పనులు మనం అలవాటు చేయాలి. ఎందుకంటే మనం చిన్నప్పుడు చేయలేదా చెప్పండి. నేనైతే చేశాను చిన్నప్పుడు.
చాలామంది చేసే ఉంటారు. మన పేరెంట్స్ మనకి పనులు నేర్పిస్తూ పెంచారు కాబట్టి మనకు ఆ పనులు అలవాటు అయిపోయినాయి. ఈ జనరేషన్లో ఏంటి అంటే పిల్లల మీద ఎక్కువ ప్రేమతో, అబ్బా పెద్దయ్యాక ఎలానో చేసుకోవాలి, చిన్నప్పటి నుంచి ఎందుకు అన్న అతి ప్రేమతో మనం పిల్లలకి ఏ పని చెప్పం కాబట్టి వాళ్ళు ఫోన్లకి టీవీకి అడిక్ట్ అయిపోతున్నారండి. సో వాళ్ళ ఆరోగ్యం పాడైపోవడానికి మనమే పెద్ద కారణం అవుతాము. సో నేనైతే రియలైజ్ అయ్యాను. ఐషుకి అయితే చక్కగా పని ఐషుతో అయితే చక్కగా పని చేయించుకుంటున్నాను. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చక్కగా చేసి పెడుతుందండి. ఫస్ట్ కొన్ని రోజులైతే ఒక్కొక్కసారి చేయరు పిల్లలు, ఫోన్కి బాగా అలవాటు పడిన వాళ్ళు ఏంటంటే వెంటనే ఆ ఫోన్కి దూరం అవ్వాలన్నమాట. చిన్న చిన్న వాళ్ళకి నచ్చే పనులు ఫస్ట్ వాళ్ళతో చేయించి తర్వాత తర్వాత మనకు అవసరమయ్యే పనులు చేయించుకున్నాం అనుకోండి చేస్తారు. సో ఇది నా నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను అంతే, ఇందులో ఎవరిని తప్పు పట్టట్లేదండి. ఇంకా ఆ టాపిక్ అయిపోతే కనుక నేనైతే షెల్ఫ్లన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. వాళ్ళిద్దరు జ్యూస్ తాగేసేసిన తర్వాత నాకు ఇంకొంచెం టైం ఉందనమాట. ఎయిట్ కల్లా వాళ్ళ వాళ్ళిద్దరి పని నాకు అయిపోయింది. ఇంకా నైన్, ఇంకా ఈ వన్ అవర్ టైం ఉంటుంది కదా, ఇంకా ఇటువైపు షెల్ఫ్లో పేపర్స్ అన్నీ మార్చేసేసి ఇంక ఇవన్నీ ఇదిగోండి నిన్న అదే మధ్యాహ్నం సర్దుకున్నవన్నీ తీసుకొచ్చేసేసి పెట్టేసేసుకుంటున్నాను అనమాట. కొన్ని ఏంటి అంటే పండగలప్పుడు అవి చేసుకోవడానికి స్వీట్స్ కానీ కారపూస కానీ చేసుకున్నప్పుడు బాక్సెస్ ఏం లేవు కదా అని చెప్పి కొంచెం పెద్దవి తీసుకున్నాను అనమాట. అవి సపరేట్గా పెట్టేశాను. కిచెన్లోకి గోధుమ పిండి పంచదార ఇవి వేయడానికైతే కొన్ని సరిపోతాయి, టూ కేజెస్ది అది సరిపోతుంది కదా అని చెప్పి అవి వేసి సపరేట్గా పెట్టానండి. సో మెయిన్ ఇక్కడైతే లైట్ వెయిట్లో ఉండే పెట్టుకుంటాను. ఇది వుడ్ అంటే కొంచెం సపోర్ట్ తక్కువగా ఉంది కదా కిచెన్ దగ్గర ఆనిచ్చి చిన్న చిన్నవి ఏదన్నా ఏమంటారు టీ పౌడరు, కాఫీ పౌడర్, ఉప్పు కారం అవి పెట్టుకోవడానికి మాత్రమే పెట్టారు. వెయిట్ ఎక్కువనే పెట్టామనుకోండి మళ్ళీ పాడైపోతుందని చెప్పి లైట్ వెయిట్గా ఉండే పెట్టుకున్నాను అనమాట, చింతపండు అలాగా. సో ఆల్మోస్ట్ నేను అంతా వంటగది అంతా క్లీన్ చేసుకున్నానండి. ఇంకొంచెం వన్ పర్సెంట్ ఏదన్నా ఉండి ఉంటుంది నాకు తెలిసి అంతే. అది కూడా నైట్ పడుకునేటప్పుడు క్లీన్ చేసేసుకుంటాను. సో ఓవరాల్గా అయితే నాకు కిచెన్ ఇలా ఉందండి. మీకు ఎలా అనిపించింది నా cleaning, అది బాగా అనిపించిందా అనేది నాతో షేర్ చేసుకోండి. మీరు ఈ సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు చేసుకుంటున్నారు, లేకపోతే మీ అమ్మ వాళ్ళ ఇంటికి అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నారా ఏంటి అనేది నాతో చెప్పటం నాతో కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకోండి. అలాగే నైట్ ఇదంతా అయ్యేసరికి నాకు అరౌండ్ నైన్ నైన్ ఫిఫ్టీన్ అంతేనండి, వన్ అవర్ కూడా పట్టలేదు. ఐషు కూడా హెల్ప్ చేసింది ఇవన్నీ తీసుకొచ్చి, కెమెరా కూడా షూట్ చేసింది తనే అండి ఈ వీడియో అంతా కొంచెం వరకు. ఇంకా ఎయిట్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ అయిపోగానే తన్ని పడుకోమని పంపించేశాను. ఎర్లీగా పడుకుంటే మంచిది కదా, మార్నింగే లేచేస్తుందని చెప్పి. సో పైన ర్యాక్ అంతా ఖాళీ చేసి ఉంచాను కదా, ఈ cleaning అంతా అయిపోయాక పిండి వంటలన్నీ అందులో పెట్టుకుంటాను అనమాట. ఇంకా రేపు బ్రేక్ఫాస్ట్కి వచ్చే గారి కోసమని పప్పు నానపెట్టుకున్నానండి. నేనైతే ముందు రోజే గ్రైండ్ చేసుకుని ఉంచుకుంటాను, మర్చిపోయి లేట్ నైట్ అయిపోయింది కదా ఇప్పుడు నానబెట్టుకున్నాను అనమాట. సో రేపు పొద్దున గ్రైండ్ చేసుకుంటాను. సో ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది నాతో షేర్ చేసుకోండి. టైం వచ్చి టెన్ అయిపోయింది. ఇంకా ఇవాళతో నాకు కిచెన్ cleaning అనేది అయిపోయిందనమాట.